లక్ష్మి గోవుల దగ్గరికి వెళ్ళి అడిగింది మిమ్మల్ని అందరూ పూజిస్తారు నాకు మీలో స్థానం ఇవ్వండి అని అడిగింది గోవులు అన్నాయి నువ్వు చించిల లక్ష్మివి వెళ్ళిపోతూ ఉంటావు మా దగ్గర వద్దన్నాయి అంటే ఆవిడంది నేను వెళ్ళిపోవడంలోనే ధర్మం నిలబడుతుంది అధర్మం ఉన్నవాడి దగ్గర ఉండకూడదు వెళ్ళిపోవాలి ధర్మం ఉన్నవాడి దగ్గరికి వెళుతూ ఉండాలి అప్పుడే లోకంలో ప్రయోజనం సిద్ధిస్తుంది నన్ను వెళ్ళొద్దంటే ఎలా అంది అంటే అవన్నై అయితే మా మలవిసర్జన స్థానమునందును ఉండు మేము విడిచిపెట్టిన మలమునందును ఉండన్నాయి అందుకే ఇప్పటికీ చూడండి ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో ఏ జీవి విడిచిపెట్టిన మలమూత్రములైనా దుర్గంధ భూయిష్టములు ఒక్క ఆవు యొక్క మలమూత్రములు సుగంధ భరితములు గోశాలలోకి వెళ్ళి చూడండి సువాసన వస్తుంది పైగా అది లక్ష్మీ స్థానం ఆవు పేడ ఎందు లక్ష్మి ఉంటుంది అందుకని ఆడపిల్లతో ఆ గొబ్బిళ్ళు పెట్టిస్తారు ఎందుకు పెట్టిస్తారు అంటే ఆడపిల్ల ఎందుకండి మగపిల్లవాడితో ఎందుకు పెట్టించరు అంటారేమో